Siddipet జిల్లా కోహెడ మండల కేంద్రంలోని హరిహర క్షేత్రం రామాలయంలో గవ్వ కమలమ్మ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు గవ్వ వంశీధర్ రెడ్డి ఆధ్వర్యంలో శ్రీ హనుమాన్ మహాస్వామికి విశేష పూజలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పురోహితులు డాక్టర్ కోహెడ ప్రసాదరావు వైదిక పూజలు నిర్వహించారు. గవ్వ వంశీధర్ రెడ్డి దంపతులు శ్రీ హనుమాన్ మహాస్వామికి పంచామృత అభిషేకం, మంగళహారతులు, విశేష పూజలు నిర్వహించారు. అనంతరం హనుమాన్ మాలదారులకు భిక్ష వితరణ, భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా గవ్వ వంశీధర్ రెడ్డి మాట్లాడుతూ హనుమాన్ మాల, ఆంజనేయ స్వామి మాలాధారణ హిందూ సంస్కృతిలో భాగమని, ప్రేమ, శాంతి, తోటివారికి సేవ చేయాలనే సంకల్పం పెరుగుతుందని, ఇలాంటి కార్యక్రమాల వల్ల హిందువుల ఐక్యత పెరుగుతుందని అన్నారు. అలాగే ప్రజలందరూ ఆ ఆంజనేయ స్వామి ఆశీర్వాదముతో సుభిక్షంగా ఉండాలి, ప్రజలందరూ పాడి పంటలతో ఆయురారోగ్యాలతో ఉండాలనే సంకల్పంతో ఈ పూజలు నిర్వహించామని, భవిష్యత్తులో గవ్వ కమలమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో హుస్నాబాద్ నియోజకవర్గ వ్యాప్తంగా విద్య, వైద్యం, ఆధ్యాత్మిక రంగాలలో విస్తృతంగా సేవలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గవ్వ కమలమ్మ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు గవ్వ కిషన్ రెడ్డి, వలస సుభాష్, వేముల వీరస్వామి, కాటం సంపత్ రెడ్డి, సంజీవరెడ్డి, యువసేన సభ్యులు మొలుగూరి హరికృష్ణ, గుగ్గిళ్ల కార్తీక్, మర్రి అనిల్, భీమ్రెడ్డి జీవన్ రెడ్డి, గడిపె సుజిత్, కోనవేని బాలకిషన్, మాజీ ప్రజా ప్రతినిధులు, హనుమాన్ మాలాదారులు, పలు సంఘాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
జయ జయ హారతి జగద్రక్ష మారుతి దయగన రావా నీవే ఇలా మాగతి. జయ జయ హారతి జగద్రక్ష మారుతి.
కనులార నిన్ను చూడ మనసున్నది, జీవనమేమో పరికింప క్షణమైనది.
సీతమ్మ జాడ తెలుపమని కోరగా.
ఈరోజు కోహెడ శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క ఆలయంలో అత్యంత వైభవపేతంగా హనుమాన్ మహా అభిషేకము, సూక్త అభిషేకము ఇలాంటి కార్యక్రమాలు చాలా బ్రహ్మాండంగా జరిగినాయి. మన గవ్వ వంశీధర్ రెడ్డి, గవ్వ కమలమ్మ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు, ఆధ్యాత్మిక వేత్త, వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ ఆలయంలో చాలా అత్యంత వైభవపేతంగా ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమము జరిగింది. దీంతో ఇక్కడ ఒక ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నది. ప్రపంచం సుఖశాంతులతో ఉండాలని, అలాగే ముఖ్యంగా మన దేశం, మన రాష్ట్రం, మన ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా ఆనందంతో ఉండాలని చెప్పి కాంక్షతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినట్లుగా గవ్వ వంశీధర్ రెడ్డి చెప్తున్నాడు. అది చాలా సంతోషం మనకు. ఆ యొక్క సీతారామచంద్ర స్వామి యొక్క ప్రియ శిష్యుడైనటువంటి ఆంజనేయుని యొక్క అనుగ్రహం వారికి తప్పక లభిస్తుంది. అట్లాగే మరో విశేషం ఏమిటంటే, ఇక్కడ ఈరోజు సుమారు 400-500 మంది హనుమాన్ మాలాధారులకు భిక్షా కార్యక్రమం అంటే భోజన కార్యక్రమము, అలాగే ఇతరత్ర అందరికీ కూడా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. నిజంగా మనం ఏదైనా ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం చేస్తున్నామంటే వాస్తవానికి అది పూర్వజన్మ సుకృతం. మనం పూర్వజన్మలో మన కొద్దో గొప్ప పుణ్యం చేసుకుంటేనే ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించేటువంటి అవకాశం ఉంటుంది. అలా ఆ యొక్క గవ్వ వంశీధర్ రెడ్డి కుటుంబ సభ్యులకు, సహకరించినటువంటి వాళ్లకు, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న వాళ్లకు, చూసిన వాళ్లకు, వాళ్ళందరికీ కూడా ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం ఉండాలని, ఉంటుందని కోరుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి గవ్వ వంశీధర్ రెడ్డి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ సీతారామచంద్ర స్వామి, ఆంజనేయ స్వామి వారి యొక్క దీవెనలు, అనుగ్రహం ఉండాలని చెప్పి కోరుతూ జై శ్రీరామ్.
నియోజకవర్గం కోహెడ మండల కేంద్రంలో గౌరవనీయులు గవ్వ కమలమ్మ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో హనుమాన్ మహాస్వామికి విశేష పూజలు చేస్తూ మండలంలో రాములందరికీ భిక్ష పెట్టాలనే ఆలోచనతో భారతదేశం యావత్తు మానవాళి సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో వందేళ్ళు వర్ధిల్లాలి, హుస్నాబాద్ నియోజకవర్గం పాడి పంటలతో సుఖశాంతాలతో వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ హనుమాన్ మహాస్వామికి విశేష పూజలు, అభిషేక పూజలు, మన్యసూక్త పూజలు గౌరవనీయులు డాక్టర్ ప్రసాదరావు శర్మ గారి బృందం ఆధ్వర్యంలో చేయడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి ఎన్ని పనులున్నప్పటికీ కూడా అన్ని గ్రామాలలో మంగళవారం ఆంజనేయ స్వామికి ప్రీతికరమైన రోజైనప్పటికీ కూడా వందలాదిగా తరలివచ్చిన నా హిందూ బంధువులందరికీ, హనుమాన్ మాల వేసుకున్న సోదర సోదరులందరికీ పేరు పేరున గవ్వ కమలమ్మ చారిటబుల్ ట్రస్ట్ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు. యావత్తు ప్రపంచం సుఖ సంతోషాలతో ఉండాలి. ఆ భగవంతుని ఆశీస్సులతో, ఆ శ్రీరామచంద్ర స్వామి, శ్రీరాముని ప్రియశిష్యుడైన హనుమంతుని ఆశీర్వాదంతో యావత్తు ప్రపంచం బాగుండాలని చెప్పి విశేష పూజలు చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ ప్రాంతం సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని తప్పకుండా గవ్వ కమలమ్మ చారిటబుల్ ట్రస్ట్ గత 11 సంవత్సరాలుగా చేతనంతగా ప్రజలకు విశేషమైన సేవలు అందిస్తుంది. ఆ భగవంతుని ఆశీర్వాదంతో, మీ అందరి సహకారంతో భవిష్యత్తులో కూడా ఇంకా గొప్పగా సేవ చేసే అవకాశం కలగాలని, మీరందరూ కలిగించే విధంగా సహాయపడతారని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ పేరు పేరున ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు. గవ్వ వంశీధర్ రెడ్డి, వ్యవస్థాపక అధ్యక్షులు, గవ్వ కమలమ్మ చారిటబుల్ ట్రస్ట్, హుస్నాబాద్ నియోజకవర్గం. ధన్యవాదాలు.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
భగవద్భక్తులందరూ కూడా నమస్కారం. ప్రత్యేకంగా సిద్దిపేట జిల్లా కోహెడ మండల కేంద్రంలో గవ్వ కమలమ్మ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు సోదర సమానులు మన గవ్వ వంశీరెడ్డి గారి నాయకత్వంలో మండలంలో ఉన్న హనుమాన్ దీక్ష పరులకు అందరూ కూడా అన్నదాన వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు జరిగింది. తండోపతండాలుగా నా హనుమాన్ భక్తులు, హనుమాన్ దీక్ష భక్తులు ఈ కార్యక్రమంలో 500-600 మంది మండలంలో ఉన్న భక్తులు రావడం చాలా శుభసూచకం. మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిండు సోదరుడు వంశీరెడ్డి గారు. అష్ట ఐశ్వర్యాలతో ఆ భగవంతుడు ఎప్పుడు కూడా ఎల్లవేళలా ఆంజనేయ స్వామి బలరూపణ ఇవ్వాలని మన వంశీకి, అదేవిధంగా సీతారామచంద్ర ఈ దేవాలయం చాలా పవిత్రమైన దేవాలయం, కాకతీయ కాలం నాటి ఈ రామచంద్ర దేవాలయం కాబట్టి ఈ కార్యక్రమంలో భాగస్వామి అందరికీ కూడా ప్రత్యేకంగా పరోక్షంగా విన్న వారికి ఆధ్యాత్మికతలో అభిషేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు సోదరుడు వంశీరెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో కళాకారులు అందరూ కూడా, ఈ కార్యక్రమంలో వచ్చిన హనుమాన్ దీక్ష భక్తులు, అదేవిధంగా కళాకారులు, కళా పోషకులు అందరూ కూడా పేరు పేరున నమస్కరిస్తూ జై హింద్, జై శ్రీరామ్.
చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళ ఆధ్వర్యమైనటువంటి వంశీరెడ్డి గారు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతోటి, భోగ భాగ్యాలతోటి ఉండాలి. పల్లెలు పచ్చసీమలుగా, పల్లెలు కూడా మరి పాడి పంటలతోటి అభివృద్ధి చెందాలి. జై జవాన్ జై కిసాన్ అనే మరి అక్కడ రైతు బాగుండాలి, పల్లెలు బాగుండాలి, మరి గ్రామాలు బాగుండాలనే సంకల్పంతో ఈ రోజు రామాలయం లోపల మరి డాక్టర్ ప్రసాద్ శర్మ వారి ఆధ్వర్యం లోపల దేదీప్యమానంగా ఆంజనేయ స్వామికి మరి షోడశోపచార పూజలు, అలాగే పంచామృత అభిషేక కార్యక్రమాలు వివిధ గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా మరి మా హుస్నాబాద్ డివిజన్ పక్షాన గోమాతను పెంచండి, గోవును రక్షించండి, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. గ్రామ గ్రామాల్లో కూడా మరి ఆధ్యాత్మిక కార్యక్రమాలు నెరవేర్చాలని, మన హిందూ ధర్మాన్ని కూడా కాపాడాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నదని కోరుకుంటూ మరి జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనే నినాదంతో మనం అందరం అనుకోవాలి. జై శ్రీరామ్, జై గోమాత, జై గోమాత.